Pawan Kalyan నిన్నటి వరకు హీరో, ఓ పార్టీకి అధ్యక్షుడు, ఇప్పుడు ఎమ్మెల్యే, 2.5 లక్షల మందికి పైగా ఉండే జనానికి ప్రతినిధి, అలాగే రాష్ట్రానికి డిప్యూటీ సీఎం. ఈ తాజా పాత్రలో పవన్ ఎలా ఉంటారు, ఏం చేస్తారు, పదవి బాధ్యతలు ఎలా నిర్వహిస్తారు అనే చర్చ మొదలైంది. అదే సమయంలో ఆయన సినిమాల సంగతేంటి, పదవితో పాటు ఆ రంగంలో కూడా కంటిన్యూ అవుతారా అనే చర్చ జరుగుతోంది. ఇంతకీ పవన్ ఏం చేయబోతున్నారు? ఏపీ ఇన్పుట్ ఎడిటర్ చంద్రశేఖర్ అందిస్తున్న స్టోరీ చూద్దాం. వివిధ వృత్తుల్లో ఉండేవారు రాజకీయాల మీద మోజు పడటం సహజం. చాలామంది పారిశ్రామికవేత్తలు, సినీ నటులు అలా రాజకీయాల్లోకి వచ్చిన వాళ్లే. సినిమాల నుంచి రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాలనే వృత్తిగా మార్చుకున్న వాళ్ళు తక్కువే. గతంలో ఎన్టీ రామారావు ఒక్కరే పూర్తి స్థాయి రాజకీయ నాయకుడిగా ఉన్నా ఆయన మధ్యలో 1-2 సినిమాలు తీశారు. ఆ తర్వాత చిరంజీవి సినిమాలు మానేసి ప్రజారాజ్యం పెట్టుకుని పోటీ చేసి 18 సీట్లు గెలిచి పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి కేంద్ర మంత్రి రాజకీయాల నుంచి పూర్తిగా నిష్క్రమించారు. సినిమా ఛాన్సులు తగ్గుతున్న చివరి దశలో రాజకీయాల్లోకి వచ్చిన రోజా అడపాదడపా టీవీ షోలలో కనిపిస్తూనే ఉండేవారు. ఇప్పుడు ఈ వంతు పవన్ కళ్యాణ్కు వచ్చింది. వాస్తవంగా పార్టీ పెడుతూనే సినిమాలను వదిలేయాలని ఆయన నిర్ణయించుకున్నారు. వదిలేశారు కూడా. 2019 ఎన్నికల్లో ఓడిపోవడంతో మళ్లీ సినిమాల్లో వకీల్ సాబ్గా రీఎంట్రీ ఇచ్చారు పవన్. రీఎంట్రీ తర్వాత కూడా సినిమాల్లో ఆయన జోరు ఏమాత్రం తగ్గలేదు. ఓ పక్క పార్టీని నడుపుతూ వారాహి యాత్రలు చేస్తూనే ఇంకో పక్క సినిమాలను మేనేజ్ చేశారు. బీజేపీ ఢిల్లీ పెద్దలతో చర్చలు, సమాలోచనలు చేశారు. జగన్ గెలవకూడదు, ప్రతిపక్ష ఓటు చీలకూడదనే కాన్సెప్ట్తో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ఏర్పాటు చేయడంలో కీలకమయ్యారు. పోటీ చేసిన 21 అసెంబ్లీ సీట్లు, 2 పార్లమెంట్ సీట్లు గెలిచి 100కి 100% స్ట్రైక్ రేట్తో దున్నేశారు. ఇప్పుడు ఆయన పాత్ర మారిపోయింది. ప్రతిపక్ష పాత్ర నుంచి ప్రభుత్వంలోకి వచ్చేశారు. సినిమా హీరోగా రాజకీయాలు చేయడం వేరు, కానీ ఇప్పుడు ఆయన డిప్యూటీ సీఎం, 6-7 శాఖలకు మంత్రి. అందున ఆయన ఏరికోరి తీసుకున్న పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ తాగునీటి సరఫరా, అటవీ పర్యావరణ శాఖలకు పవనే మంత్రి. ఈ శాఖల్లో అన్నీ నిత్యం ప్రజలతో సంబంధాలుండేవే. గతంలో ఈ శాఖలను సీనియర్ మోస్ట్ నేతలకు ఇచ్చేవారు. జానారెడ్డి, జేసీ దివాకర్ రెడ్డి లాంటి హేమాహేమీలు ఈ శాఖలను నిర్వర్తించారు. అలాంటి శాఖలను తీసుకున్న పవన్ వాటికి న్యాయం చేయాలంటే ఫుల్ టైం దృష్టి పెట్టాల్సిందే. తన ముద్రంటూ వేయాలంటే పూర్తి స్థాయి సమయం ఇవ్వాల్సిందే. ఊర్లు తిరగాల్సి ఉంటుంది. ప్రత్యక్ష పర్యవేక్షణ ఉండాలి. అధికారులు, ఉన్నతాధికారులతో సమీక్షలు ఉంటాయి. ఇవన్నీ చేయాలంటే ఫుల్ టైం మంత్రిగా పవన్ ఉండాల్సిందే.
డిప్యూటీ సీఎం అయితే అయ్యారు, కానీ తన సినిమాల ప్రస్తావన ఎక్కడా చేయలేదు పవన్. సినిమాల్లో కొనసాగుతారా లేక వాటికి మళ్లీ విరామం ఇస్తారా అన్నది క్లారిటీ లేదు. ప్రస్తుతం ఆయన నటిస్తున్న ఓజీ షూటింగ్ చివరి దశలో ఉంది. హరిహర వీరమల్లుది అదే పరిస్థితి. రెండు భాగాలుగా వచ్చే హరిహర వీరమల్లులో మొదటి భాగానికే ఇంకా 20 రోజుల షూటింగ్కు పవన్ కాల్ షీట్స్ అవసరం అవుతాయట. ఉస్తాద్ భగత్ సింగ్ సైతం నిర్మాణ దశలో ఉంది. మరి వాటిని ఎప్పుడు పూర్తి చేస్తారో చూడాలి. ఒక్కో సినిమాకు 50 కోట్లకు పైగానే తీసుకునే పవన్ కళ్యాణ్ సినిమాలతోనే సొంత క్యాడర్ను ఏర్పాటు చేసుకున్నారు. సినిమాలిచ్చిన ఇమేజ్ ఆయన్ను జనసేన రూపంలో జనానికి దగ్గర చేశాయి. మరి అవే సినిమాలను వదిలేసుకుంటే ఆయన ఫాలోయింగ్ ఎలా ఉంటుందో చూడాలి. నిర్మాణంలో ఉన్న సినిమాల వరకు పూర్తి చేసి పూర్తికాలం శాఖలపై దృష్టి పెడతారని ఫిలిం నగర్ సర్కిల్స్లో వినిపిస్తోంది. దానికి పవన్ వర్గాల నుంచి క్లారిటీ రావడం లేదు. అటు సినిమాలు ఇటు మంత్రి పదవి అంటే కుదిరే పని కాదు. ఎందుకంటే రాజకీయాల్లో పవన్కు చాలా చాలా టార్గెట్స్ ఉన్నాయి. వాటన్నింటినీ నెరవేర్చుకోవాలంటే ఫుల్ టైం పొలిటీషియన్గానే ఉండాలి. రెండు పడవల మీద ప్రయాణం అంటే కష్టమేననే అభిప్రాయం కూటమిలోనే వ్యక్తమవుతోంది. ఎన్టీఆర్ రాజకీయ ప్రవేశం చేస్తూనే సినిమాలకు స్వస్తి చెప్పారు. నా దేశం పేరుతో చివరిగా ఓ సినిమా తీసేసి తెలుగుదేశం పార్టీ పెట్టి సీఎం అయ్యారు. అంతకుముందే ఆయన నటించిన చండశాసనుడు 1983 అసెంబ్లీ ఎన్నికలకు ముందు విడుదలైంది. ఆయన సీఎం అయ్యాక 1984 లోక్సభ ఎన్నికలకు ముందు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర సినిమా విడుదలై హిట్ కొట్టాయి. ఇక తన సేవలన్నీ ప్రజలకే అన్నారు ఎన్టీఆర్. కానీ 1989లో ఓడిపోయాక తన స్వీయ దర్శకత్వంలో బ్రహ్మర్షి విశ్వామిత్ర సినిమా తీసి సంచలనం సృష్టించారు. 1991లో ఆ సినిమా విడుదలైంది. ఆ తర్వాత మోహన్ బాబు నిర్మించిన మేజర్ చంద్రకాంత్ సినిమాలో కూడా ఎన్టీఆర్ నటించారు. నటనంటే నటుడికి అంత ఇష్టం ఉంటుందనేది ఎన్టీఆర్ను చూస్తే అర్థమవుతుంది. మరి పవన్ కళ్యాణ్ ఏం చేస్తారు? సినిమా రంగాన్ని రాజకీయ రంగాన్ని కలిపి మేనేజ్ చేస్తారా లేక ఫుల్ టైం పొలిటీషియన్గానే సెటిల్ అవుతారా చూడాలి.